సర్వజనుల సంక్షేమం కోసం, సర్వతోముఖ వికాసం కోసం.
ఈరోజు ఈ ప్రజా ప్రభంజనాన్ని చూస్తా ఉంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తల గుంటూరు కారంతో, పసుపు మమకారంతో దద్దరిల్లిపోయింది. ఈ రోజు వచ్చిన ప్రజా విప్లవం నభూతో నభవిష్యత్. ఇది నలభై సంవత్సరాల నిస్వార్థ ప్రజా సేవకుడికి గుంటూరు ప్రజల జన నీరాజనం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
టైం సమయం తక్కువగా ఉంది, చాలా క్లుప్తంగా మాట్లాడతాం. తెలుగు జాతి కీర్తిని ప్రపంచం నలుమూలలా రెపరెపలాడించిన మహానాయకుడు, ప్రజా సేవలో అలుపెరగని యోధుడు, నవ్యాంధ్ర నిర్మాత శ్రీ నారా chandrababu naidu గారికి, గుంటూరు ప్రజానీకానికి, మీ మమకారానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగుదేశం పార్టీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలను మహిళా భద్రత కోసం, సమాజ హితం కోసం మనం వాడితే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలని అణచివేయటానికి వాడారు.
వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం. జై టీడీపీ.
chandrababu naidu గారు అబ్దుల్ కలాం గారిని వెతికి వెతికి దేశ రాష్ట్రపతిని చేస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అబ్దుల్ సలాం అనేటువంటి వ్యక్తి కుటుంబాన్ని ఆత్మహత్య చేసుకునే విధంగా హింసించారు. మనం రాజధాని తీసుకొస్తే వీళ్ళు ఖనిజ సంపదని వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు దోచిపెట్టారు.
మనం జ్ఞానాన్ని పంచే యూనివర్సిటీల్ని తీసుకువస్తే వీళ్ళు బూతులు ఉండే సంస్కృతిని ఈ ప్రజానీకానికి పరిచయం చేశారు. నేను ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో మాట్లాడితే ఆయన చెప్పారు, సార్ మాకు chandrababu naidu గారు మూడే మూడు అడిగారు, మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా ఏమి కావాలన్నా నేను చేసి పెడతాను యూనివర్సిటీ పెట్టడానికి, నాకు మూడే మూడు కావాలి. ఒకటి, ప్రపంచ స్థాయి బిల్డింగులు కట్టండి, ప్రపంచ స్థాయి రీస-, రీసెర్చ్ ల్యాబొరేటరీస్ పెట్టండి, మూడోది మంచి ఫ్యాకల్టీని తీసుకురండి, ఇవి తప్పించి నాకు ఏమీ వద్దు అన్న ఒక గొప్ప మహానాయకుడు మన chandrababu naidu గారు. ఈరోజు మనకి ఎలా ఉంది అంటే చదువు లేక, చదువు రాక, దిక్కు లేక దిక్కులు చూస్తున్న మన బిడ్డలున్నారు. చదివినోడికి ఉద్యోగం లేదు, ఉద్యోగానికి జీతం లేదు, జీతం ఇవ్వటానికి డబ్బులు లేవు, ఒక రాజధాని లేదు, ఒక పోలవరం లేదు, ఒక కొత్త ఇండస్ట్రీ లేదు, ఒక జాబు లేదు, ఒక రోడ్డు లేదు. ఇలాంటి అరాచక అవినీతిమయమైన నిరంకుశ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూకలి వేళ్లతో పెకిలించి రాజకీయ సమాధి కట్టాలని, అందులో ఆ ఆశయంలో మనతో పాటు వస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన నాయకులకు ఇస్తున్నాను. Thank you brothers. మీరు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడండి. నజీర్ గారు మాట్లాడతారు ఒక రెండు నిమిషాలు.
అందరికి నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు మన ప్రియతమ నాయకులు, స్వర్ణాంధ్ర నిర్మాత, నవ్యాంధ్ర నిర్మాత శ్రీ chandrababu naidu గారు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం కోసం విచ్చేసినటువంటి సందర్భంగా ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి చంద్రన్న అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనందరి ప్రియతమ నాయకుడు నారా chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో బీజేపీతో కలిసి ఎన్ని ఎన్ని కలిసి ప్రభుత్వం నడిపినా కూడా ఏ ఒక్క మైనార్టీ సోదరుడికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా ముస్లింలకు చేసినటువంటి మేలైనటువంటి కార్యక్రమాలు పెట్టినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా అడుగుతా ఉన్నా. వాస్తవం అయితే చేతులెత్తి ప్రతి ఒక్కరు కూడా జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. ఆనాడు ప్రభుత్వంలో బీజేపీతో కలిసిన ముస్లింల సంరక్షణ కోసం వేలాది మందికి షాదీ ముబారక్ కానీ, పెళ్లి కానుక కానీ, రంజాన్ తోఫా కానీ, మౌజన్ ఇమాంలకు జీతాలు ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు మన పిల్లలు మిగతా వర్గాలతో పాటు సమానంగా చదువుకోవాలనే ఆలోచనతో విదేశీ విద్య పెట్టి ఆదుకున్నటువంటి పరిస్థితులు కానీ, ఈరోజు మనందరి ముందు మన ప్రియతమ నాయకులు స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విధ్వంస పరికా పరిపాలనను, సైకో పరిపాలనను, ముస్లింల మీద జరుగుతున్నటువంటి దాడులకు అన్ని వర్గాలకు న్యాయం చేయాలంటే తప్పనిసరిగా chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తప్పకుండా మనందరం కూడా ఆయనకి మద్దతుగా నిలపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు chandrababu naidu గారి ఆశీస్సులతో మీ ముందు అభ్యర్థిగా వచ్చినందుకు నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
రెండు నిమిషాలు క్లుప్తంగా గల్లా మాధవి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
నవనగరాల నవనగరాల అంతర్జాతీయ అమరావతి నిర్మాణదాత మన నారా chandrababu naidu గారు, యువకుల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, IT రంగం నుంచి మన ఆంధ్రులని తల ఎత్తుకుని బ్రతికేలా చేసిన మహోన్నత నాయకుడు శ్రీ నారా chandrababu naidu గారికి జై! నారా chandrababu naidu గారికి జై! ఐదేళ్ల నుంచి మన రాష్ట్రంలో జగన్ బాబా నూట యాభై ఒక్క దొంగల ముఠ వచ్చి ప్రజలని అశాంతికి గురి చేసింది. ఈ అశాంతి నుంచి బయట పేసే మహోన్నత నాయకుడు మనకు రాబోతున్నాడు. ఆంధ్ర రాష్ట్రమా, ఇక ఊపిరి పీల్చుకో, మన నాయకుడు వస్తున్నాడు. ఆయనకి తోడు మన సేనాని వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రమా, ఇక గర్జించు. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని నాకు అందించినందుకు నారా chandrababu naidu గారికి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ బాధ్యతను స్వీకరిస్తానని చెప్పి సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Every కొద్దిగా.